Gnrbhakti ఛానల్కు స్వాగతం. vaisakha krishna ekadashi, వరూధిని ఏకాదశి. మనం ఏకాదశుల యొక్క మహిమ, ఆ రోజు మనం చేయవలసిన కర్మాచరణములు, వీటన్నింటి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాం. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో అంటే అమావాస్యకు ముందు వచ్చేటటువంటి ఏకాదశి తిథిని వరూధిని ఏకాదశి అంటారు. పద్మపురాణంలో, నారద పురాణంలో ఉంటుంది. వైశాఖ కృష్ణపక్ష ఏకాదశి తిథి వరూధిని అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. ఈ తిథి చాలా ఆశ్చర్యకరమైనటువంటి మహిమ కలిగినటువంటిది. మానవుడు అన్నాక ఎక్కువగా చేసే పాపాలు వాచిక పాపాలు, అనగా వాక్కుతో చేసే పాపాలు. ఒక్కొక్కప్పుడు మనసు పవిత్రంగా ఉండొచ్చు, శరీరముతో పవిత్ర కర్మలు ఆచరణ చేయవచ్చు. కానీ వాక్కుతో చేయరాని పాపములు చేస్తే అనవసరంగా నోటికి వచ్చినట్లు అభాండాలు వేయడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇవి చాలా ప్రమాదకరమైనవి. వాచిక పాపాలను ప్రత్యేకంగా మూడు పాపాలుగా చెప్పారు. అందులో పైశూన్యం. పైశూన్యం అంటే డంబములు చెప్పుట లేదా కొండెములు చెప్పుట. కొండెములు అంటే ఒక వ్యక్తి ఒక పని చేశాడో లేదో మనకు తెలియదు, ఆ వ్యక్తి ఆ పని చేశాడు అని చెప్పేదాన్ని కొండెములు అంటారు. ఆ వ్యక్తి చేశాడా లేదా అని మనకు తెలియకుండానే అతని మీద అభాండములు వేయడం కొండెములు చెప్పుట. ఉదాహరణకి ఒక ఇద్దరు చేరారు, ఇదిగో వాడు అలా చేశాడు, వీడు ఇలా చేశాడు అని చెప్పడం మొదలు పెడతారు. వాడు ఏం చేశాడో నిజంగా నువ్వు చూశావా అంటే చూడలేదు. మరి చూడకపోయినా ఎందుకు అంటున్నావు అంటే నోరు ఊరుకోక, తిన్నగా ఉండక పిచ్చివాగుడు వాగుతుంటారు. అలా చెప్పటమే కొండెములు చెప్పుట. లేనిపోని కొండెములు చెప్పడం, అనవసరంగా వాడి మీద వీడి మీద పుకార్లు పుట్టించడం, ఇదంతా పైశూన్యం. అసంబద్ధ ప్రలాపం తరువాతది. అసంబద్ధ ప్రలాపం అంటే అక్కడ ఏ సంబంధమూ ఉండదు, ఉన్న విషయాన్ని పక్కన పెట్టి లేనిపోని వాగుడు వాగడం ఉందే, సమయమునకు సందర్భమునకు సంబంధించకుండా వాగే వాగుడుకు అసంబద్ధ ప్రలాపం అని పేరు. ఆ తరువాతది ఆఖరిది కఠినంగా పలకడం. ఇది మరింత ప్రమాదకరమైనది. చీటికి మాటికి కొంతమంది క్రూరంగానే మాట్లాడుతూ ఉంటారు. అవతల వారిని తిడుతూ ఉంటారు. కుటుంబాన్ని విడిచిపెట్టి నువ్వే దిక్కని ఇంటికి వచ్చిన పెళ్ళాన్ని ఏ లోపము లేకుండానే తిడుతుంటారు. అది మహాపాపం. లోపం ఉన్నా అనవసరంగా చీటికి మాటికి ఎవరినీ కఠినంగా తిట్టకూడదు. దారిలో పెట్టుకుంటే పెట్టుకోవాలి, లేదంటే దూరంగా ఉండాలి. అటువంటిది ఏదో ఒక వంకతో భార్యను తిట్టడం లేదా ఇంకొకళ్ళను తిట్టడం, ఇలా కఠినంగా పలకడం ఉందే, అది మరింత ప్రమాదకరం. ఇక వాచిక పాపాల్లో నాలుగో దాన్ని కూడా చెప్పారు వ్యాసుల వారు. అయితే దానికి ఏమని పేరంటే, ఇందాక చెప్పిన వాటిలో ఒకటి పైశూన్యం అంటే కొండెములు చెప్పుట, ఒకటి అసంబద్ధ ప్రలాపం, మరొకటి కాఠిన్యం కఠినంగా పలకటం, ఇంకొకటి అనృతం, నాలుగవది అనృతం అంటే అసత్యమాడటం. ఒక్కొక్కరు చిన్న చిన్న వాటికి కూడా అబద్ధమాడుతూ ఉంటారు. వాళ్ళు అన్నీ అసత్య పలుకులే పలుకుతారు. అసత్యం అత్యావశ్యక స్థితిలోనే ఆడాలి. అనవసరంగా అబద్ధమాడటమంత పాపం మరొకటి లేదు. ఈ నాలుగు విధాలైన పాపాలు వాచిక పాపములని పిలవబడతాయి. ఒకటి పైశూన్యం, రెండు అసంబద్ధ ప్రలాపం, మూడు అనృతం అంటే అసత్యం పలకటం, నాలుగవది కఠినంగా మాట్లాడటం. ఈ పాపములు ఎలా పోతాయి? ఈ పాపములు పోకపోతే ఏమవుతుంది? ఈ పాపములే పోకపోతే ఈ పాపములు చేసిన వాడు చివరి రోజుల్లో మంచం మీద తీసుకొని తీసుకొని పడి చస్తాడు. రోగములతో అలమటిస్తాడు. ఆసుపత్రుల పాలై గాని లేక ఇంటిలో రోగం వల్ల గాని ఇతరులు తనకు సరిగ్గా సేవలు చేయకపోతూ ఉంటే, తిండి వేళకు అందకపోతూ ఉంటే గిజగిజ కొట్టుకొని మలమూత్రాలు మంచం మీద విడిచిపెడుతూ, చాప మీద విడిచిపెడుతూ చివరికి చచ్చిపోతాడు. లేదా మరణించాక అతి భయంకరమైన అధోముఖి, వీచీముఖి మొదలైన నరకాల్లో పడతాడు. తలక్రిందులుగా వేలాడగట్టి నోట్లో కాగడాలు పెట్టి తగలబెట్టి ఏడిపిస్తారు యమకింకరులు. ఈ అసత్య దోషాలు ఉన్నటువంటి, వాచిక దోషాలు ఉన్నటువంటి వాళ్ళని పట్టుకుంటారు, లేదా సూదులు గుచ్చుతారు నోట్లో. ఇలాంటి నరకాలు చాలా ఉన్నాయి. ఈ పాపములకు ప్రాయశ్చిత్తం ఇక్కడే చేసుకోవాలి. ఆ ప్రాయశ్చిత్తం చేసుకునే దివ్య తిథి వైశాఖ మాసంలో వచ్చే కృష్ణపక్షం నాడు వచ్చే ఏకాదశి వరూధిని ఏకాదశి. ఈ వరూధిని ఏకాదశి నాడు మనం ఏం చేయాలంటే, ఏమి చేస్తే ఈ వాచిక పాపముల నుంచి విముక్తి పొందుతాం అంటే, అది మనకి పద్మపురాణం తెలియజేసింది. ekadashi వచ్చినప్పుడు తెల్లవారుజామున లేచి సూర్యోదయమునకు ముందు లేచి తలారా స్నానం చేయాలి. యాభై ఏళ్ల లోపు ఉన్నటువంటి వ్యక్తులు, అంటే యాభై సంవత్సరముల లోపు ఉంటే ఆ వ్యక్తులు సూర్యోదయానికి ముందు లేకపోతే వాళ్ళు కూడా నరకానికి పోతారు. జీవితంలో మహాపాపాల్లోకెల్లా మహాపాపం సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం అన్నారు. కాకపోతే ఈ విషయంలో కొందరికి శాస్త్రములు మినహాయింపు ఇచ్చాయి. అటువంటి వారికి తప్ప మిగతా వారందరూ తప్పకుండా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. ekadashi రోజు తప్పక స్నానం చేయాలి. బ్రహ్మముహూర్తంలో లేచి తలారా స్నానం చేయండి. ఆరోగ్యం సహకరించకపోతే కనీసం మామూలు స్నానం చేయండి. ఆ తరువాత మీ సంప్రదాయాన్ని బట్టి విభూతి ధరించండి. ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకోండి. సంప్రదాయాన్ని తప్పక పాటించండి. వైష్ణవ సంప్రదాయంలో చక్కగా ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకోండి. అదే మీది స్మార్త సంప్రదాయమో శైవ సంప్రదాయమో అయితే విభూతి ధరించండి. రెండూ కుదరకపోతే కుంకుమ బొట్టునా ధరించండి. మొత్తం మీద ఏదో ఒక నామం మాత్రం ఉండాలి, కనీసం తిలకమైనా. అలా తిలకం పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వరుని మొదలైనటువంటి వాళ్ళని పూజించాక ఆ తరువాత తప్పక ekadashi నాడు హరిపూజ చేసి తీరాలి. శ్రీమన్నారాయణుని స్మరణ చేయకపోయినా, నారాయణుడిని పూజించకపోయినా ekadashi వ్రతం వ్యర్థమైపోతుంది. హరినామ స్మరణ తప్పక చేయాలి. హృదయ పుండరీకంలో పుండరీకాక్షుణ్ణి నిక్షేపించుకోవాలి. మన హృదయమే ఒక తెల్ల తామర పువ్వు పుండరీకం. అందులో పుండరీకాక్షుడైన విష్ణువుని నిలబెట్టుకోవాలి. అంటే అర్థం ఏమిటంటే మనస్సులో భక్తితో హరిని స్మరించాలి. ఎప్పుడూ ఎదురుగా ఉన్న విగ్రహం కంటే విష్ణుమూర్తి విగ్రహం, మానసికమైనటువంటి విగ్రహం గొప్పదట. ఎదురుగా విష్ణుమూర్తి విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం మనం చూస్తున్నా మన మనస్సు తలోవైపుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని నువ్వు భగవంతునకు ఎదురుగా ఉన్నప్పటికీ నీ హృదయం మాత్రం స్వామి వైపే ఉండాలి. అందుకే ఆ స్వామిని నీ హృదయంలో పెట్టుకో, మానసికంగా ఆయన్ని ధ్యానించండి అన్నారు. ఇలా ధ్యానించాక శ్రీ మహావిష్ణువునకు వైశాఖ కృష్ణపక్ష ఏకాదశి నాడు ఉదయం పూట గంధం బాగా పుయ్యాలి. షోడశ ఉపచారాలతో స్వామిని పూజించాలి. ప్రత్యేకంగా ఈ రోజు గంధం పూయాలి.
గంధం స్వామివారికి పూస్తే మహాపుణ్యం లభిస్తుంది, భయంకర పాపాలు తొలగిపోతాయి. అందుకని కష్టపడి గంధం అరగదీసి ఆ గంధాన్ని స్వామి విగ్రహమునకు కానీ లేదా శ్రీమన్నారాయణుని ప్రతిరూపమైన శాలగ్రామ శిలకి కానీ పుయ్యండి. ఆ తదనంతరం స్వామివారిని ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ వరుసగా పదహారు ఉపచారాలు చేయండి. సాధారణంగా ముందు ధ్యానం, ఆవాహనం ఇవన్నీ చేస్తాం. కానీ ఈ ఒక్కరోజు వరూధిని ఏకాదశి రోజు ముందు గంధం పూశాకే మిగతా పనులు చేయాలి. గంధం పూస్తే శ్రీమన్నారాయణుడు అందులోకి వచ్చి కూర్చుంటారు. అప్పుడు ధ్యానము, ఆవాహనము మొదలైన పదహారు ఉపచారములు చేయాలి. ఈ షోడశ ఉపచారాలు చేశాక తులసితో కానీ, పుష్పములతో కానీ, బిల్వపత్రములతో కానీ, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామములతో కానీ లేదా కృష్ణుని యొక్క అష్టోత్తర శతనామములతో కానీ ఆయన్ని పూజించాలి. పురుష సూక్తం, స్త్రీ సూక్తం వచ్చిన వాళ్ళు వాటిని పఠించండి, చదివి భక్తితో పూజించండి. ఏదైనా ఒక తీపి పదార్థం నివేదన చేయడం చాలా మంచిది. ఏ సత్యనారాయణ ప్రసాదం వంటిదో, పాయసాన్నమో, పటిక బెల్లమో, బెల్లమో ఏదైనా సరే ఒకదానిని నివేదన చేయాలి. ekadashi నాడు ఉపవాసం ఉన్నవాళ్ళు మాత్రం ఈ పూట అన్న పదార్థములు పుచ్చుకోకూడదు, ఏమీ తినకూడదు. క్లుప్తంగా అన్నమునకు సంబంధించిన ఒక పండో, చిన్న బెల్లము ముక్కో, పటిక బెల్లం ముక్కో ఇటువంటివి మాత్రమే ప్రసాదంగా స్వీకరించవచ్చును. సాయంత్రం లఘువుగా ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ekadashi ఉపవాసం ఉన్నటువంటి వాడు ఎట్టి పరిస్థితుల్లో మరునాడు ద్వాదశి గడియలు దాటకుండా భోజనం చేయాలి. ఈ ద్వాదశి గడియల్లో భోజనం చేసేవాడు గడియలు దాటకుండా చేయాలి. శాకాహారమే స్వీకరించాలి. ekadashi నాడు వీలున్నంత వరకు భజన చేయమని శాస్త్రం చెబుతుంది. సంకీర్తన చేయాలి. శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. భగవంతుని కథలు వినాలి, ఆయనని సంకీర్తనం చేయాలి, పొగడాలి, స్మరించాలి, పాదసేవ చేయాలి, అర్చన చేయాలి, వందనం నమస్కారం చేయాలి, దాస్యం ఆయనకు సేవ చేయాలి, సఖ్యం ఆయనతో ఆయన భక్తులతో స్నేహంగా ఉండాలి, మన మనస్సునే నివేదన చేయాలి. ఇవన్నీ కూడా నవవిధ భక్తులు అని పిలవబడతాయి. ఇవన్నీ చేయండి. సాయం సంధ్యా సమయంలో మళ్ళీ సంధ్యావందనాదులు చేసుకుని ఏదైనా ఆలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని కానీ పరమేశ్వరుని కానీ దర్శనం చేసుకోండి. ఒకవేళ దేవాలయాలు మూసివేసి ఉంటే ఇంట్లో ఉన్న పూజామందిరంలో భగవద్ దర్శనం చేసుకొని తీరాలి. ఎప్పుడూ ekadashi వంటి పర్వదినాలు వచ్చినప్పుడు దానం చేయడం చాలా అవసరం. ఎన్ని ధర్మకార్యములు చేసినా ఎంతో కొంత మన చేతితో దానము చేసుకోకపోతే ఆ వ్యక్తి సంపూర్ణమైనటువంటి వ్రత ఫలితం, ekadashi వ్రత ఫలితం పొందడు. ekadashi నాడు ఉపవాసం ఉన్నాం, అది ఒక వ్రతం అని చెప్పాను. ఈ ekadashi వ్రతోపవాస ఫలితం సంపూర్ణముగా లభించాలంటే తప్పక దానం చేయాలి. స్వయం పాకం అనే పేరుతోటి పూర్వకాలంలో ఓ ఇద్దరికో ముగ్గురికో లేదా ఒకరికో బియ్యము, పప్పులు, ఉప్పు, మిరపకాయలు, కూరగాయలు, అరిటాకులు, పాలు, పెరుగు, నెయ్యి ఇవి దానం చేసేవారు. వీటిని వంట చేసుకొని అవతల వ్యక్తి తినడం కోసం ఇలా ఒక వ్యక్తి తను ఎంత తాను వండుకొని తినడానికి పనికొచ్చే సామాగ్రిని ఇవ్వడమే స్వయం పాకదానం. సాధారణంగా ఇళ్లల్లో భార్యాభర్తలు ఇద్దరూ ఉంటే గనుక అటువంటి వాళ్ళకి ఇద్దరికీ ఇవ్వడం మంచిది. ఓపిక లేకపోతే కనీసం ఒక్కరికైనా ఇవ్వాలి. యథాశక్తిగా బంగారం, వెండి అవి లేకపోతే దక్షిణగా ధనం ఇవ్వాలి. ఒకవేళ ఏమీ లేకపోతే కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఒక దౌర్భాగ్యుడు ఉన్నాడనుకోండి, వాడి దగ్గర చిల్లి గవ్వలేదు అనుకుందాం. అటువంటి వాడు ఒక్క ఆకైనా కోసి ఒక విప్రుడికి చేతిలో పెట్టి, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, ఆకు గాని పుష్పం కాని ఫలం కాని తోయం అంటే నీరు కాని ఇందులో ఏదో ఒకటి ఇచ్చినా దానినే భక్తితో ఇస్తే స్వీకరిస్తానని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మిమ్మల్ని కృష్ణుడిగా భావిస్తున్నాను, దానం చేయడానికి నా దగ్గర ప్రస్తుతానికి ఏమీ లేదు, ఈ ఒక్క ఆకు మాత్రమే ఉంది. ఇదిగో ఈ తులసీదళం లేదా ఈ మారేడు దళం మీ చేతిలో పెడుతున్నాను. రేపు ఎప్పుడైనా శక్తి వస్తే మళ్ళీ మీకు నేను దానం చేస్తాను అని పలికి ఆ వ్యక్తి చేతిలో ఒక ఆకు పెట్టినా అది కూడా దానమే అవుతుంది. అవకాశం ఉంటే కనీసం ఒక పండు అయినా దానమే అవుతుంది. నీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు, మొత్తం మీద దానం మాత్రం ఖచ్చితంగా చేయాలి వరూధిని ఏకాదశి రోజు. అసలు సహజంగానే మౌనం చాలా గొప్పది. మౌనతః కలహో నాస్తి, మౌనం వల్ల కలహం ఉండదు. అందుకని పూర్వకాలంలో మన పెద్దలు నాయనా వీలున్నంత వరకు మౌనంగా ఉండండి అన్నారు.
ఒకవేళ మౌనంగా ఉండడం కుదరకపోతే పవిత్రంగా అయినా మాట్లాడండి అన్నారు. మౌనంగా ఉండడం వల్ల అసత్యం వంటి పిచ్చి మాటలు మన నోటి నుంచి రావు, అసంబద్ధ ప్రలాపాలు ఉండవు, కాఠిన్యం ఉండదు. కాబట్టి సహజంగా ఎప్పుడూ మౌనంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. కానీ ఎల్లవేళలా మౌనంగా ఉండడం కుదరదు. కనుక ఎల్లవేళలా మనం బ్రతకడానికి ఏదో ఒక పని చేయాలి, ఇతరులతో మాట్లాడాలి, అప్పుడు మాట్లాడొచ్చు. కానీ ఈ ఏకాదశి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మౌనం పాటించాలి. అనవసర ప్రసంగం చేయకూడదు. కోపం విడిచిపెట్టేయాలి. తక్కువగా మాట్లాడాలి. వీలుంటే సంపూర్ణ మౌనం పాటించాలి. సైగలు ఎక్కువ చేయాలి. ఎవరిని చూసినా చిరునవ్వుతో పలకరించాలి. భగవంతుడైన విష్ణువు నారద పురాణంలోనూ పద్మపురాణంలోనూ అంటాడు, విశ్వమంతా విష్ణు స్వరూపం అన్నాడాయన. స్వయముగా విష్ణువు శివుడికి చెప్పిన మాట. అదే మాట శివుడు నారదునికి బ్రహ్మకి చెప్పాడు. విశ్వమంతా విష్ణుమయం. ఈ విశ్వమే విష్ణు స్వరూపం. విష్ణువు విశ్వస్వరూపుడు, అంతటా వ్యాపించి ఉంటాడు కనుక ఆయనను విష్ణువు అన్నారు. కాబట్టి ప్రపంచం అంతా విష్ణు స్వరూపమే కదా. అంతా విష్ణుమయం కనుక ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి పరమాత్మ కిందే కనపడాలి మనకి. అయితే ఇది సరిగ్గా తెలుసుకోవాలి, లేకపోతే ప్రమాదం. ఓ దొంగోడు వచ్చి ఇంట్లో పడి ఇంట్లో వాళ్ళని చంపేస్తుంటే వాడు విష్ణువే అని ఊరుకుంటే అది తప్పు. చితక్కొట్టి పోలీసులకు అప్పగించాలి. కలియుగం కనుక మనం చేతిలోకి చట్టం తీసుకోకూడదు. అటువంటి వాడిని పోలీసులకు అప్పగించాలి, శిక్షించాలి. అంతేకాని అందరిలో విష్ణువుని చూడమన్నారు కదా అని ఇంటికి వచ్చినవాడు పాడు పనులు చేసే దొంగల్ని లేదా క్రూరుల్ని ఉపేక్షించమని కాదు. అక్కడ మనం చర్య తీసుకోవాల్సిందే. అంటే అనవసరంగా ఏ వ్యక్తిని బాధ పెట్టకూడదు. ప్రతి ప్రాణి పరమాత్మ అనుకొని వాసుదేవుడికి నమస్కరించినట్లుగా ఈరోజు నమస్కారం చేయాలి. దానివల్ల పుణ్యం లభిస్తుంది. అందువల్ల ప్రజలతో ప్రేమగా మాట్లాడండి, క్రూరత్వం విడిచిపెట్టండి, ఆప్యాయతతో పలకరించండి. వీలున్నంత వరకు ఒకరినొకరు హరి హరి అని పిలుచుకోండి. పూర్వకాలంలో ఏకాదశి వచ్చినప్పుడు భార్య భర్తని హరి అని పిలిచేది, భర్త భార్యని హరి అని పిలిచేవాడు. ఈ ఇద్దరూ ఒకరినొకరు హరి హరి అని పిలుచుకోవడం వల్ల ఏమైందంటే ఇంట్లో హరినామస్మరణ జరిగింది. ఇద్దరి మధ్యలో కోపాలు తాపాలు తగ్గాయి. ప్రపంచంలో ప్రతి ప్రాణిలో హరిని చూడడం వచ్చింది వాళ్ళకి. చివరికి ఇలాగే ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు హరి హరి అనుకుంటూ హరి అన్నారు, శరీరం విడిచిపెట్టారు. ఇప్పుడు వాళ్ళు వైకుంఠంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ప్రాణిలో హరిని చూడండి. హరినామస్మరణ తప్ప మరొకటి చేయకండి. క్రోధావేశాలు విడిచిపెట్టండి. ఏకాదశి ఉపవాసం అనే పేరుతోటి కుటుంబాన్ని బాధ పెట్టకండి. ఉపవాసం ఉండి ఆ రోజు కూడా కోపం తెచ్చుకొని భార్యని పిల్లల్ని అందరినీ తిట్టకండి. ఎన్ని పుణ్యములు చేసినా ఆ పుణ్యములు నశించి దుర్గతులు పాలవుతారు. ఒకరోజు ఒక దుర్మార్గుడు ఏకాదశి రోజున ఉపవాసం ఉండి తనను తాను అదుపులో పెట్టుకోలేక కర్రతోటి పిల్లనిచ్చిన మామగారిని కొట్టాడు. ఆ తరువాత ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటో కాని వాడికి రెండు చేతులు పడిపోయాయి. ఇప్పుడు వాడికి డెబ్బై సంవత్సరాలు. ఆ ఊర్లో మంచం మీద చూసేవాడు లేక బాధపడుతున్నాడు. అంటే ఉపవాస వ్రతాలు చేసినప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయరాదు. ప్రశాంతంగా ఉండాలి, శాంతంగా ఉండాలి. తరువాత ఈరోజు తప్పనిసరిగా ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం మీకు ఇప్పుడు చెబుతాను. మీ అందరికీ తెలిసిన శ్లోకమే, కానీ వైశాఖ కృష్ణపక్ష ఏకాదశి నాడు ఈ శ్లోకం తప్పక పఠించాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ప్రతి ఒక్కరూ vaisakha krishna ekadashi అయిన వరూధిని ఏకాదశి రోజు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని పాటించి మనం చేసిన ఎన్నో పాపాల నుండి విముక్తిని పొందుదాం. శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఏకాదశి వ్రత కథలు తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మరొక ఏకాదశి వ్రతకథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః.